ఓకే.
ఆయన చెప్పిన అబద్ధాలు ఏంటంటే, మేము ధాన్యం రైతులకు వెంటనే డబ్బులు ఇచ్చేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా కోనసీమ అంబేద్కర్ జిల్లాలో రైతులు రోడ్డు ఎక్కి మేము ధాన్యం అమ్మి 48 రోజులైంది, 50 రోజులైంది, 2 నెలలైంది, మాకు ఇంకా డబ్బులు రాలేదని చెప్పి రైతులు రోడ్డు మీద ధర్నాలు చేస్తున్న పరిస్థితి రవికిరణ్ గారికి తెలియకపోవడం మరి చాలా గొప్ప విషయం అనేది నేను చెప్తున్నాను. ఇది అబద్ధం కాదా మీరు చెప్పింది? మేము 48 గంటల్లో డబ్బులు ఇచ్చేస్తామన్నారు, ఇచ్చేసామని చెప్పారు, గత ప్రభుత్వం ఇవ్వలేదన్నారు.
ఏమంటే 5 ఏళ్ల పాటు మీరు 5 ఏళ్ల పాటు మీరు చెప్పింది ఏంటి?
మరి ఈ రోజుకి 980 కోట్ల రూపాయలు బాకీ పెట్టారు మీరు.
15 రోజులు ఇస్తాం, 20 రోజులు ఇస్తాం అని చెప్పి 200-300 రోజులు సంవత్సరం పాటు మీరు పేరు పెట్టారు.
మీరు చెప్పింది ఏంటి? ధాన్యం బకాయిలు మేము వెంటనే ఇచ్చేస్తామని చెప్పారు. మీరు నోట్ చేసుకోండి, నేను చెప్పిన తర్వాత చెప్పండి.
ఎందుకు అబద్ధ ప్రచారం చేస్తారు మా మీద?
మీరు నేను చెప్పిన తర్వాత చెప్పండి అన్న, నేను చెప్పిన తర్వాత చెప్పండి, నమోదు చేసుకోండి.
ఎందుకు అబద్ధ ప్రచారం చేస్తారు మా మీద? యువజన శ్రామిక రైతు Congress పార్టీ అని పెట్టి రైతులకి అన్యాయం చేసిన పార్టీ మీది, రైతులకి అన్యాయం చేసిన పార్టీ మీది.
ఇది అబద్ధం. రవికిరణ్ గారు చెప్పింది ఇది అబద్ధం, ఇది అబద్ధం.
ఏ ఒక్క రోజు మీరు 24 గంటలు వేశారు చెప్పండి?
మీరు నోట్ చేసుకోండి. మీరెందుకు మాట్లాడుతున్నారు ఇప్పుడు?
ఏ ఒక్క రోజైనా సరే మీరు 24 గంటలు 48 గంటలు రైతు ఖాతాలు వేశారా?
మీరు నోట్ చేసుకోండి అన్న, నోట్ చేసుకోండి. మీరు ఇప్పుడు మీరెందుకు మాట్లాడుతున్నారు?
5 ఏళ్ళు గుండె పెట్టి చెప్పండి, గుండె పెట్టి చెప్పండి.
అది అబద్ధం కాదా మీరు చెప్పింది? 48 గంటల్లో మేము డబ్బులు ఇచ్చేసామని చెప్పారు, ఇంకా ఈ రోజుకి ధాన్యం బకాయిలు ఉన్నాయి.
ఏ ఒక్క రోజు ఇచ్చారా? ఏ ఒక్క రోజైనా ఇచ్చారా?
మరి మీరు చెప్పింది అబద్ధం కదా?
ఏ ఒక్క రోజు ఇవ్వకుండా మా ప్రభుత్వానికి తప్పు పెడతారా?
సర్పంచులకి మేము డబ్బులు ఇస్తామని చెప్పారు.
ఎందుకంటే ఏంటి మా ప్రభుత్వం మీద?
ఈ రోజు సర్పంచుల అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ డైవర్ట్ చేశారు. నేను నిరూపిస్తా, అది అబద్ధం కదా?
సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు సార్ మీ హయాంలో.
అది అబద్ధం కదా మీరు చెప్పింది?
సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు మీ హయాంలో. సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు.
సర్పంచుల అకౌంట్లో డబ్బులన్నీ మీరు డైవర్ట్ చేశారు, నేను నిరూపిస్తున్నా, అది అబద్ధం కదా మీరు చెప్పింది?
ఆర్థిక సంఘం నిధులు ఎప్పుడైనా అకౌంట్లు ఇచ్చారా? ఆర్థిక సంఘం నిధులు సర్పంచులకు ఇచ్చారా?
10 లక్షల కోట్లు అప్పని చెప్పారు, 6 లక్షల కోట్ల అప్పని అసెంబ్లీలో ప్రకటించారు, అది అబద్ధం కదా మీరు చెప్పింది?
సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు సార్ మీ సమయంలో. ఈరోజు ఏ సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నారు చెప్పండి? ఏ సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నారు చెప్పండి?
ఆపండి, మీరు ఆపండి, నేను చెప్తున్నప్పుడు మీకు ఎందుకు?
సర్పంచులు మీ హయాంలో ఆత్మహత్య చేసుకున్నారు లేదా? ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు మీ హయాంలో?
ధాన్యం రైతులు మీరు డబ్బులు ఇచ్చేసా ఉన్నారు, ఎక్కడ ఇచ్చారు చెప్పండి?
సర్పంచ్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? ఎప్పుడైనా సరే ఒక్క రూపాయలు ఇచ్చారు వాళ్ళ ఖాతాలో?
మీరు మాట్లాడేటప్పుడు మీ మీద నాకు చాలా గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని మీరు వాళ్ళు పోగొట్టుకున్నారు,
ఒక్క రూపాయలు సరే మీరు ఆ ఖాతాలో జమ చేశారా? విద్యుత్ బకాయిలు ఆత్మహత్య చెప్పేసి ఆ డబ్బులను పెట్టారు లేదా? సర్పంచ్ పొట్ట పెట్టారు కదా సార్ మీరు, వాళ్ళ రోడ్డు మీద వచ్చారు కదా.
ఆ గౌరవాన్ని మీరు పోగొట్టుకున్నారు కూడా.
ఈరోజు ఏ సర్పంచ్ రోడ్డు మీదకి వస్తారు చెప్పండి?
ధాన్యం బకాయిలు ఈ రోజుకి 980 కోట్లు ఉన్నాయి, ఎందుకు ఇవ్వలేదు మీరు?
ఏ సర్పంచ్ రోడ్డు మీదకి వచ్చారు చెప్పండి మీరు? ఏ సర్పంచ్ రోడ్డు మీదకి వచ్చారు?
మిర్చి రైతుకు ఉందా? మిర్చి రైతుకు గిట్టుబాటు ధర ఉందా? పొగాకు రైతుకు గిట్టుబాటు ధర ఉందా?
ఏంటి కిలో 36,000 మీ నాయకుడు ఇచ్చారా?
మామిడి రైతుకు గిట్టుబాటు ధర ఉందా? పామాయిల్ రైతుకు గిట్టుబాటు ధర ఉందా?
కిలో 36,000 మీ నాయకుడు కిలో 36,000 ఇచ్చారు సార్, నిజమేనా?
కోకో రైతుకు గిట్టుబాటు ధర ఉందా? ఏ రైతు గిట్టుబాటు ధర ఉంది? ప్రతి రైతు రోడ్డు మీద ఉన్నాడు.
కిలో 36,000 ఇచ్చారు మీ నాయకుడు, నిజమేనా? కిలో 36,000 సార్ మీ నాయకుడు ఇచ్చింది.
మళ్ళీ మీరు
ఎందుకే అబద్ధాలు ఆడతారు?
ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నారు మీరు?
కిలో 36,000 ఇచ్చామని చెప్పి మీ నాయకుడు అన్నాడు, అవునా కాదా?
రవికిరణ్ గారు, ఎందుకంటే మీరు మాట్లాడేటప్పుడు నన్ను మాట్లాడొద్దన్నారు, మీరు మాట్లాడుతున్నారు, సిగ్గులేదు.
అక్కడికి ఉపరెడ్డి గారు చెప్తున్నారు, ఆయన 36,000 కిలో 36,000. ఎందుకు అబద్ధాలు ఆడతారు? ఎందుకు అబద్ధాలు ఆడతారు?
ఎందుకు అబద్ధాలు?
లేనిపోని సమస్య సృష్టించి ఉనికి కోసం ప్రయత్నం చేస్తారు.
ధాన్యం బకాయిలు మీరు ఇచ్చారా చెప్పండి, చెప్పండి.
ఉనికి కోసం చెప్తే విషయం లేదండి రమేష్ గారు.
సిగ్గుందా మీకు? అంటే కూటమి ప్రభుత్వంలో చేరిపోతే వాళ్ళు వీళ్ళు అయిపోతారు అన్నట్టుగా అన్ని అబద్ధాలు మాట్లాడతారు అనమాట. కూటమి ప్రభుత్వంలో చేరిపోతే అన్ని అబద్ధాలు మాట్లాడతారు అనమాట.
మీరు మాట్లాడేది, మీ పార్టీ మాట్లాడేది సిగ్గు శరం లేకుండా, బుద్ధి జ్ఞానం లేకుండా అందరినీ చంపుతావు, చంపటాలు మంచిదే కదా, చంపటాలు మంచిదేగా అన్న మీ నాయకుడు, మీ పార్టీ, మీ
ఈరోజు మీరు చెప్తున్నారు ఫ్యాక్టరీలు మేము మూపించామని చెప్పి. హెచ్ఎల్ ఫ్యాక్టరీ మీ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే హెచ్ఎల్లో ఉన్న ప్రోగ్రెస్ ఫ్యాక్టరీని ఇబ్బంది పెడితే ఆ ఎమ్మెల్యేని మీరు సస్పెండ్ చేశారా?
రైట్ రైట్ సుజాత గారు,
నాయకుడు, మీ పార్టీ, ఒక పార్టీ, ఒక నాయకుడు సిగ్గుండాలండి.
మీకు
ఒక దళితుడు చంపేశారు, ట్రైన్ కింద పడేసి చంపేశారు.
అరే నేను మాట్లాడేటప్పుడు మాట్లాడొద్దు అన్నారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు?
కనీసం ఈ రోజు క్షమాపణ లేదు. మీ నాయకుడు సిగ్గు శరం ఉండాలి.
రైట్ రవికిరణ్ గారు విందాం ఒకసారి.
సిగ్గు లేదు మీకు.
ట్రైన్ కింద చంపేశారు దళితుడు, మీకు క్షమాపణ లేదు, క్షమాపణ లేదు ఇప్పటి వరకు.
రమేష్ గారు ఏమంటారు విందాం. రమేష్ గారు పూర్తిగా మాట్లాడండి, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మేడం గారు, రవికిరణ్ గారు ఏం అబద్ధాలు చెప్పాను నేను చెప్పమంటే నేను చెప్తున్నా, మధ్యలో వచ్చేస్తారు ఎందుకైనా? రాకూడదు కదా.
ఏం ఇప్పుడే గుర్తుకొచ్చిందా మీకు?
ధాన్యం బకాయిలు ఆపండి, ఆపండి.
ఇప్పుడే గుర్తుకొచ్చిందా? ఇందాక ఎందుకు అడ్డం వచ్చారు? ఇందాక మీరు ఎందుకు నాకు
రైట్ రైట్ సుజాత
ధాన్యం
అడ్డం పెట్టారు?
గారు,
ఇందాక అందరికీ అడ్డం పెడుతున్నారు మీరు, Janasena కి అడ్డం పెట్టారు, అందరికీ అడ్డం పెడుతున్నారు మీరు.
బకాయిలు 980 కోట్లు ఈ రోజుకి ఉన్నాయి.
మీకేనా నీతులు?
చెప్పమనండి లేవని.
ఎదురోడికే నీతులు కానీ మీకు కాదా? ఎదురోడికే నీతులు మీకు కాదా? ఎందుకు మీరు ఎందుకు అడ్డం పెడుతున్నారు?
మీకు కాదా? మీకు కాదా నీతులు? మీరు చెప్పినప్పుడు నేను ఆగానుగా, మీరు చెప్పినప్పుడు ఆగానుగా,
మీరు ఎందుకు అడ్డం పెడుతున్నారు అందరికీ? ఎందుకు Janasena నాయకులు అడ్డం పెట్టారు మీరు? ఎందుకు అడ్డం పెడుతున్నారు మీరు?
మీ మీద గౌరవం ఉంచి ఆగాను.
మీకేనా రూల్స్? ఎదురోడికి ఉండవా? మీకు మాత్రం రూల్స్ ఉండవు, ఎదురోడికి మాత్రం రూల్స్ ఉండాలి.
మీకు ఉండవండి, మీకు ఉండాలి కదా రూల్స్. మీకు లేవుగా,
ఏంటి ఏమంటావు?
మీకు లేవు కదండి.
రవి గారు మీరైనా మాట్లాడండి, రమేష్
మీకుందా గౌరవం?
మీకున్నాయా సార్?
గారైనా మాట్లాడండి.
మీరు ఎక్కడన్నా పాటించారా? మీరేమన్నా పాటించారా రూల్స్?
రవి గారు
ఏమండి ఇప్పుడు మీరు నన్ను మాట్లాడమని చెప్పారు, మధ్యలో వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు? నేను మాట్లాడిన తర్వాత మాట్లాడొచ్చు కదా.
మీరు ఎందుకు మాట్లాడారు సార్? నేను మాట్లాడినప్పుడు మీరు ఎందుకు వచ్చారు సార్ మధ్యలో?
సరే సరే సరే, ఇంకా ఆపేద్దాం, ఇంకా ఆపేద్దాం. సుజాత గారు ఓకే ఓకే.
మీకు ఉండాలి కదా.
సుజాత గారు YCP హయాంలో సరే, ఇంకా వదిలేయండి, ఇంక వదిలేయండి.
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, మీరు ఆగమన్నారు ఆగాను.
రమేష్ గారు మీకు టైం ఇచ్చాను, మీరిద్దరు ఒకేసారి మాట్లాడుతున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారో ఎవరికి అర్థం కావట్లేదు.
అలా కాదు శ్రీదేవి గారు,
ఓకే వదిలేండి. సుజాత గారు చెప్పండి.
శ్రీదేవి గారు,
రమేష్ గారు ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
శ్రీదేవి గారు, ఇప్పుడు ఆయన ఏం అబద్ధాలు చెప్పారు, నేను ఏం అబద్ధాలు చెప్పానో చెప్పమంటే నేను క్లియర్గా చెప్పా. ధాన్యం బకాయిలు మేము మొత్తం ఇచ్చేస్తున్నాం అని అంటే ఇవ్వలేదు. ఈ రోజుకి 980 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. కోనసీమ జిల్లాలో ఈ రోజు కూడా ధాన్యం రైతులు రోడ్డు ఎక్కి మాకు వెంటనే బకాయిలు రిలీజ్ చేయాలని చెప్పి ధర్నాలు చేశారని చెప్పాను. అది ఆయన చెప్పింది అబద్ధం అని చెప్పాను, తప్పండి అదే. అలాగే సర్పంచుల డబ్బులు మేము ప్రతిసారి సర్పంచులందరికీ అకౌంట్లో వేసేస్తున్నాం, ఆ డబ్బులు మేము డైవర్ట్ చేయట్లేదు అన్నారు. క్లియర్గా ఈ రోజున సర్పంచుల అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ తల్లికి వందనాన్ని డైవర్ట్ చేశారు. మరి ఇది అబద్ధం కాదండి. వీళ్ళ హెచ్ఎల్ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే క్లియర్గా ఆయన అక్కడ ఉన్న ఫ్యాక్టరీ మీద ఇబ్బంది పెడితే ఆ ఫ్యాక్టరీ దగ్గర గొడవలు జరిగినాయి. ఈయన సస్పెండ్ చేయించారా బీజేపీ పార్టీ నుంచి?
అబద్ధాలండి. ఎందుకు మీ సాక్షి పేపర్ చదువుతారు?
అలాగే ఆగండి, ఆపండి, నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి, నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి, నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి.
సాక్షి పేపర్ చదివేసి వస్తే సరిపోదు. సాక్షి పేపర్ చదివేసి అబద్ధ ప్రచారాలు చేయొద్దండి మీరు. మీ దగ్గర ఆధారాలు చూపించండి. ఏం ఆధారం? సాక్షి పేపర్లో వచ్చినటువంటి ఆ అబద్ధ ప్రచారాలు తీసుకొచ్చి డిబేట్లో మాట్లాడతారు
ఈనాడులో ఆంధ్రజ్యోతిలో వచ్చిన నిజాలు,
ఓకే ఓకే రమేష్ గారు, మరి ఏంటి
మీరు.
ఈనాడులో ఆంధ్రజ్యోతిలో వచ్చిన
అబద్ధాలు
సాక్షి పేపర్లో
నిజాలు.
మోసాలు మీ ప్రభుత్వ హయాంలో ఏమీ లేవా?
అబద్ధాలు తీసుకొచ్చి మాట్లాడతారు మీరు.
అప్పుడు జరగలేదా అబద్ధాలు మోసాలు దాడులు ఇవన్నీ ఏం జరగలేవా?
శ్రీదేవి గారు,
మీదంతా స్వచ్ఛమైన పాలనే కొనసాగింది అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు మీరు మా పరిపాలన గురించి అడగట్లా, సంవత్సరంలో జరిగిన తెలుగుదేశం పార్టీ కూటమి పరిపాలన గురించి చెప్పమన్నారు, అది చెప్తున్నా. మా పరిపాలన గురించి మాట్లాడుకుందాం అంటే దాని గురించి మాట్లాడుకుందాం. ఈ రోజున ఇండియా సిమెంట్స్ అక్కడ జేసీ దివాకర్ రెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారు కొట్టుకుని ఆ సిమెంట్ ఫ్యాక్టరీ మూసేసిన పరిస్థితి. హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో పర్మిషన్ తెచ్చుకున్నారు వాళ్ళు. ఇదిగోండి చూడండి.